ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి ఈ నెల 29, 30 తేదీలలో ఒక పెద్ద రహస్యం, ఒక శుభవార్త మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మేషరాశి వారు ఈ రహస్యమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మేమేం చెప్తున్నామనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అప్పుడు మాత్రమే రహస్యం ఏమిటి, అలాగే శుభవార్త ఏమిటి అనే విషయం కూడా ఖచ్చితంగా ఇంకా వివరంగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ నెల 29, 30 తేదీల్లో మేషరాశి వారి జీవితంలో ఈ యొక్క సంఘటన చోటు చేసుకోబోతుంది. కాబట్టి మీరు అనుకున్న విషయమా కాకపోతే ఇంకేమైనా మీ జీవితంలో వేరే విషయంలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయా అని ఆసక్తికరమైన విషయాలను ఈరోజు ఈ వీడియోలో ప్రత్యేకంగా అలాగే వివరంగా తెలుసుకోవచ్చు. అంతకంటే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి యాక్టివ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ప్రతి వీడియోని మీరు చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి కుజుడు అధిపతి. అయితే మేషరాశి వారి జీవితంలో ముఖ్యంగా సూర్యుని కారణంగా వీరి జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మేషరాశి వారికి ఈ తిథిలో ముఖ్యమైన కీలకమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. ఇంతలో ఒక విషయం అయితే మీరు సైతం ఊహించలేనంత ఒక విషయం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మీ కెరియర్ పరంగా ఒక అద్భుతమైనటువంటి వృత్తిని చూస్తారు. ఇక ఈ వృత్తి ఏ విధంగా ఉంటుందంటే కెరియర్ని ఎప్పటి నుంచో సెటిల్ చేసుకోవాలనుకుంటున్నారు, సెటిల్ చేసుకోవాలని అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు, శుభవార్త వింటారు. మీరే నమ్మలేని ఈ నిజాన్ని ఖచ్చితంగా మీతో పాటు మీ కుటుంబం కూడా సంతోషిస్తుంది. అయితే విదేశాల్లో సెటిల్ అయ్యి మీ జీవితాన్ని మీరు తీర్చిదిద్దేందుకు మీ కెరియర్లో ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆశ, తపన, నిజాయితీ ఇవన్నీ మీతో పాటు ఉంటే ఖచ్చితంగా మీరు విజయాలు సాధించేందుకు ఈ తేదీలో ఖచ్చితంగా మీరు ఒక శుభవార్తను వింటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే విదేశాల్లో స్థిరపడి ఎవరితో ఉద్యోగం సంపాదించుకోవాలనుకుంటున్నారు వారికి ఖచ్చితంగా సంవత్సరానికి కోటి రూపాయల వరకు కూడా ఖచ్చితమైనటువంటి జీతంతో పాటుగా మీరు వృద్ధిలోకి రావడం అనేది జరుగుతుంది. ఇదే మీకు విశేషంగా ఏర్పడినటువంటి రహస్యం. ఇక అద్భుతమైన సమయాన్ని చూస్తారు. కెరియర్లో ప్రమోషన్ కానీ ఉద్యోగంలో మెరుగుదల కానీ ఖచ్చితంగా కలుగుతుంది. మీరు అనుకున్న ఫలితం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ తేదీలోనే జరుగుతుంది. అలాగే మీరు చేసేటువంటి పనులన్నీ మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశంసిస్తారు. దీంతో మీ ఉద్యోగంలో కానీ గౌరవం పెరుగుతుంది. అలాగే సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఇప్పటి వరకు పెండింగ్ పనులు ఉండిపోయి ఏదైతే బాధపడుతున్న వారు మీకు ఖచ్చితంగా అవన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఒకవేళ ఈ విషయంలో కనుక కాకపోతే కెరియర్ పరంగా కాకపోతే ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు పడుతున్నారనుకోండి, ఆ ఇబ్బందులన్నీ కూడా అన్నిటికీ కూడా చెక్ పెట్టేటువంటి అవకాశం మీ కళ్ళ ముందు ఉంటుంది. మీరు ఇప్పటి వరకు జీవితంలో చూడనటువంటి డబ్బులు చూస్తారు. ఆ డబ్బులు బంగారం కూడా మీకు అద్భుతంగా రాణించబడుతుంది. దీంతోపాటు మీ జీవితంలో స్థిరాస్తులను కూడా ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు.
మీకు కోర్టు నుంచి కానీ లేదంటే మీ పూర్వీకులను కానీ కావాల్సినటువంటి రావాల్సినటువంటి స్థిరాస్తి విషయంలో మీరు ఎప్పటి నుంచో నలిగిపోతున్నా లేదా ఆ ఆస్తి విషయంలో ఎటు తేల్చుకోలేని పరిస్థితులు ఉన్నా కూడా ఈ సమయంలో మీకు ఫేవర్గా అంటే ఎక్కువగా అనుకూలంగా తీర్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఈ కారణంగా మీరు ఒక్కసారిగా కోటీశ్వరులుగా మారిపోతారు. అప్పటి వరకు మీరు అనుభవిస్తున్న దరిద్రాన్ని సైతం కోల్పోతారు. ఇక ఆ తర్వాత నుంచి మీ జీవితంలో ఎంతో సుఖ ప్రయాణంగా మారిపోతుంది. దీంతో పాటుగా మీ కుటుంబ సభ్యుల నుంచి కూడా మీరు మంచి మద్దతు లభిస్తుంది. ఒకవేళ మీకు ఉద్యోగం చేయలేను అనుకున్న వారు ఉద్యోగం అంటే ఇష్టం లేక బాధపడుతూ ఇక కుటుంబం కోసం మీరు ఇంత కష్టాన్ని అలాగే భరిస్తున్నట్లయితే కనుక మీకు శుభవార్త అండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఇష్టమైన శక్తి లేని ఉద్యోగాన్ని వదిలేసి ఏ రంగంలో రాణించాలనుకుంటున్నారు అంటే మీరు ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నా లేదనుకుంటే మీరు ఏదైనా వృత్తిని కంటిన్యూ చేయాలనుకున్నా ఖచ్చితంగా ఈ సమయంలో మీ యొక్క భాగస్వామి, మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానివ్వండి, మేషరాశి వారు ఈ సమయంలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే మీ భాగస్వామి మీకు తోడుగా ఉంటారు. ఎలా అంటే ఆమె సైతం ఉద్యోగం చేసి మిమ్మల్ని మాత్రం తీసుకెళ్ళి చక్కగా మీకు నచ్చిన రంగంలో పరీక్షించండి అన్నటువంటి ఒక మంచి మద్దతు అయితే లభిస్తుంది. ఈ కారణం చేత మీ జీవితం ఊహించలేనటువంటి మలుపును తీసుకుంటుంది. ఈ కారణంగా మీ జీవితంలో అద్భుతమైన సమయం కనిపిస్తుంది. మీరు ఏదైతే అనుకున్నారో ఆ విషయంలో సక్సెస్ అయ్యి ఆ తర్వాత ముందుకు వెళ్ళిపోతూ కుటుంబాన్ని కూడా ఎంతో సంతోషంగా చూసుకోవడం జరుగుతుంది. ఇక వ్యాపారవేత్తలకు సైతం ఈ సమయంలో శుభవార్త వింటారండి. అదేంటంటే మీరు ఎప్పటి నుంచో ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటుంటారు. కానీ ఆ విషయంగా పెట్టుబడి విషయంలోనూ లేదంటే ఆ సంఘానికి సంబంధించినటువంటి అనుభూతుల విషయంలోనూ ఏమన్నా ఇబ్బందులు ఉంటే అవన్నీ తగ్గిపోతాయి. అలాగే వ్యాపారం ప్రారంభించి ఆల్రెడీ మీరు రన్ చేస్తున్న వారు ఎవరైనా ఉంటే ఇక మీరు బ్రాంచ్లుగా కూడా పెట్టాలనుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఈ సమయంలో మీకు అద్భుతమైనటువంటి సర్ప్రైజ్ అనేది ఒక రకంగా చెప్పాలంటే అద్భుతమైనటువంటి ఒక అవకాశం దక్కుతుంది. ఈ కారణంగా మీ ఆదాయం అనేది పదింతలుగా పెరుగుతుంది. దీంతో మంచి మంచి అవకాశాలు మీ చుట్టూనే ఉంటాయండి. మీ దాకా వచ్చి ఉన్నత అభివృద్ధిలోకి తీసుకోవాల్తుంది. అలాగే మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించుకుంటారు. ఇక విద్యార్థులకైతే చాలా మంచి సమయం. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి అంటే ఏదైనా కోర్సులోకి కీలకమైనటువంటి కోర్సు రాసినప్పుడు, ఎగ్జామ్స్ రాసినప్పుడు, పరీక్షలు, పోటీ పరీక్షలు ఇలాంటివి ఏదైనా రాసినప్పుడు ఈ తేదీలో వాటికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయ వార్త వింటారండి. ఖచ్చితంగా మీరు ఏదైతే రంగంలో స్థిరపడాలని లేదంటే ఆ రంగంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలనుకుంటున్నారో ఖచ్చితంగా మంచి అవకాశాలు మీ కళ్ళ ముందుకు వస్తాయి. ముఖ్యంగా పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి, గవర్నమెంట్ జాబులు సంపాదించాలనుకునే వారికి, లేదంటే టీచింగ్ ఎగ్జామ్స్ రాసేవారికి ఖచ్చితంగా ఈ తేదీలో మీరు కావాలంటే నోట్ చేసుకోండి. ఈ తేదీని ఈ సమయంలోని అంటే ఈ 2 రోజుల్లోనే మంచి ఫలితాలు మాత్రం కాదండి, అద్భుతమైన ఒక శుభవార్త వింటారు. మీ ఆనందం అంతా కూడా పదింతలు పెరిగిపోతుంది. జీవితంలో ఇంతకు మించి ఆనందం లేదేమో అన్నట్టుగా అటువంటి మంచి భావన మీలో కలుగుతుంది. ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి చూసినట్లయితే ప్రతి శుక్రవారం మీ శక్తి కొలది లక్ష్మీదేవిని ఆరాధించండి. కనకధార స్తోత్రం చదువుకోవడం వల్ల ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. పశుపక్షాదులకు, మూగజీవాలకు తాగడానికి నీరు, తినడానికి ఆహారం అందించండి. దీనివల్ల మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయి. మీరు చేస్తున్న పనులు ఆటంకాలు తొలగిపోవడానికి ఓం గం గణపతే నమః అని ప్రతినిత్యం 11 సార్లు చదువుకోండి. అలాగే ప్రతిరోజు దైవారాధన, మీ ఇష్ట దైవ నామస్మరణ, దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీనివల్ల జీవితంలో అభ్యున్నతిని పొందుతారు. అంతేకాదు యోగవంతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక ఈ సమయంలో మీరు పాటించవలసిన పరిహారం గురించి చూసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా తులసి కోట వద్ద దీపారాధన చేసుకొని 3 ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల ఎటువంటి దోషాలైనా సరే తొలగిపోతాయి. ఇల్లు తుడిచే సమయంలో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి ఇల్లు తుడుచుకొని ఇంట్లో ధూపం వేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. సో చూసారు కదండి, మేషరాశి వారు ఈ నెల 29, 30 తేదీలో వినబోతున్న ఒక పెద్ద రహస్యం, ఒక శుభవార్త ఏమిటి, అలాగే మీరు ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవతారాధన గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోను షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. అలా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మాత్రమే మేము చేసే ప్రతి వీడియోకి అప్డేట్స్ మీ మొబైల్ ముందుగా నోటిఫికేషన్లు అందుతాయి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.